భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిన్నెలగూడెం నుంచి నూట రెండు ప్రభుత్వ వాహనంలో అక్రమంగా తరలిస్తున్న టేకెను మొద్దులను అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. దుమ్మాయిగూడెం మండలం ములకపాడు పీహెచ్సిలో నవీన్ అనే వ్యక్తి కొంతకాలంగా పనిచేస్తున్నాడు. వాహనాన్ని సాయంత్రం సమయంలో తీసుకువెళ్లడంతో ఆసుపత్రి వర్గాలకు అనుమానం వచ్చి పోలీసులను ఆశ్రయించారు. చెక్పోస్ట్ నిర్వహించిన పోలీసులు భద్రాచలం వైపు వస్తుండగా ములకపాడు జంక్షన్ దగ్గర వాహనాన్ని ఆపే ప్రయత్నం చేశారు. డ్రైవర్ నవీన్ తప్పించుకొని కొంత దూరం వెళ్లి వాహనం వదిలేసి పరారయ్యాడు. పోలీసులు వాహనాన్ని తనిఖీ చేసి ఏడు టేకు దిమ్మలను గుర్తించి అటవీ అధికారులకు సమాచారం అందించారు. అటవీ అధికారులు దొంగలను తరలిస్తున్న మరో ఇద్దరిని అరెస్ట్ చేసి బైక్ను స్వాధీనం చేసుకున్నారు. డ్రైవర్ నవీన్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిన్నెలగూడెం నుంచి వన్ not two ప్రభుత్వ వాహనంలో అక్రమంగా తరలిస్తున్న టేకు మొద్దులను అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు.